అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
Acharya Nagarjuna university హాస్టల్లో కలుషిత భోజనంపై అధికారులు నివేదిక సిద్ధం చేస్తున్నారు. త్రిసభ్య కమిటీ అన్ని కోణాల్లో విచారణ చేసి కలెక్టర్ నాగలక్ష్మికి నివేదిక అందించనున్నారు. త్రిసభ్య కమిటీలో తెనాలి సబ్ కలెక్టర్ సంజనా సిన్హా, జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి కోమలి పద్మ, ఫుడ్ సేఫ్టీ అధికారి రవీందర్ రెడ్డి ఉన్నారు. యూనివర్సిటీలో విద్యార్థులు, సిబ్బంది, వార్డెన్లు, పోలీసులు వివరాలు అడిగి తెలుసుకున్నారు కమిటీ సభ్యులు. నాగార్జున యూనివర్సిటీలో విద్యార్థుల్లో ఆందోళనపై ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రి నారా లోకేష్ విచారణకు ఆదేశించారు. గతంలోనూ తాము పలుమార్లు భోజనం కలుషితంపై ఫిర్యాదులు చేశామని విద్యార్థులు త్రిసభ్య కమిటీకి వెల్లడించారు. నాగార్జున యూనివర్సిటీలో కలుషిత ఆహారంపై కమిటీ త్రిసభ్య కమిటీ వేశారు. దీనిపై మంత్రి నారా లోకేష్ అయితే మాత్రం ఆగ్రహం వ్యక్తం చేశారు. తర్వాత త్రిసభ్య కమిటీ వేశారు. కమిటీ అయితే మాత్రం నివేదిక సిద్ధం చేస్తుంది. దీంట్లో విద్యార్థుల యొక్క అభిప్రాయాలు, అక్కడ హాస్టల్ వార్డెన్ల యొక్క అభిప్రాయాలు, అందరి అభిప్రాయాలు తెలుసుకున్నారు. ఇక త్రిసభ్య కమిటీకి అక్కడ విద్యార్థులు తమ అభిప్రాయాలను అయితే వెల్లడించారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ వీరాస్వామి ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వీరాస్వామి,
రవి, acharya nagarjuna university లో నాసిరక భోజనం పెడుతున్నారంటూ విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేశారు. ఆ ఆందోళనకి సంబంధించి కూడా మంత్రి నారా లోకేష్ మాత్రం దీని మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దీని మీద కూడా ప్రభుత్వం మాత్రం తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసి దీనికి సంబంధించి కూడా ఏదైతే ఉందో నివేదిక అందజేయాలని ప్రభుత్వం మాత్రం స్పష్టం చేసింది. దీనికి సంబంధించి కూడా త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేశారు. త్రిసభ్య కమిటీలో తెనాలి కలెక్టర్, సబ్ కలెక్టర్ గా ఉన్న సంజనా సిన్హా, దీంతో పాటుగా జిల్లా పౌర సరఫరా శాఖ అధికారిగా ఉన్న కోమలి పద్మ, ఫుడ్ సేఫ్టీ అధికారి రవీందర్ రెడ్డిని మాత్రం విచారణకి కమిటీగా నియామకం చేసింది. ఈ కమిటీ దాదాపు 2 రోజుల పాటు అక్కడ ఉన్న విద్యార్థులతో కూడా మాట్లాడారు. అదే విధంగా చూసుకున్నట్టు మాత్రం చీఫ్ వార్డెన్ గా ఉన్న వెంకటరత్నం, అదేవిధంగా వార్డెన్లతో కూడా మమేకమే వాళ్ళ దగ్గర వివరాలు కూడా సేకరించిన పరిస్థితి నెలకొంది. గతంలో పలుమార్లు కూడా వినతి పత్రాలు అందించాము. భోజనం వసతిలో మాత్రం పురుగులు, అదేవిధంగా తూనీగలు, బొద్దింకలు కూడా వస్తున్నాయంటే గతంలో కూడా పలుమార్లు చెప్పామని చెప్పేసి విద్యార్థులు మాత్రం వెంటనే త్రిసభ్య కమిటీకి మాత్రం ఫిర్యాదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా అక్కడ కలుషిత వాటర్ కూడా వస్తుంది. దీని వద్ద ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తుతున్నాయని చెప్పి విద్యార్థులను వెల్లడించిన పరిస్థితి నెలకొంది. దీని మీద దర్యాప్తు చేసింది మాత్రం లోతుగా విచారణ చేశారు త్రిసభ్య కమిటీ. ఈ త్రిసభ్య కమిటీలో చూసుకున్నట్టయితే మాత్రం కొంతమంది నివేదికను కూడా తయారు చేసిన పరిస్థితి నెలకొంది. ఈ త్రిసభ్య కమిటీ ఈ రోజు కలెక్టర్ నాగలక్ష్మికి నివేదిక అందజేస్తారు. నివేదిక అందజేసిన తర్వాత ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించి కూడా వాళ్ళందరి మీద కూడా వేటు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. మనకున్న సమాచారం మాత్రం వార్డులపై కొంతమంది మీద కూడా వేటు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. భోజన వసతి గృహం వద్ద కొంతమంది కూడా దీనికి వాళ్ళ మీద అసభ్యకరంగా వ్యవహరిస్తున్నారు. ముందస్తుగా చూసుకుంటే మాత్రం కొద్దిగా లేట్ అయినా సరే అక్కడ టీ గానీ కాఫీ గానీ లేదు అని చెప్పేసి వార్డులు మాత్రం మమ్మల్ని పలుమార్లు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా పోలీస్ అధికారులు కూడా త్రిసభ్య కమిటీ విచారణ చేసింది. విచారణలో తప్పనిసరిగా గతంలో పలుమార్లు ఇక్కడ ఎన్నిసార్లు ఆందోళన జరిగాయి, ఎన్నిసార్లు వివాదాలు జరిగాయని చెప్పేసి వాటి మీద కూడా వారి దగ్గర కూడా వివరాలు సేకరించారు. వీటన్ని కూలంకషంగా తయారు చేసి ఒక నివేదికను సమర్పించనున్నారు Ravi.
Right, thank you Veeraswamy.